నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఆలు మసాల కర్రీ ఎలా తయారు చేయాలో చూసే విధానం చూసేద్దాం. మరి చాలా బాగుంటుందండి ఇలా కనుక ట్రై చేస్తే. చపాతీ, పూరి, పుల్కా, రోటీలోకి అన్నింటిలోకి తినొచ్చు. బగారా రైసు అన్నంలోకి చాలా బాగుంటుంది ఇలా కనుక చేస్తే. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటి వరకు ట్రై చేయనట్లయితే మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక పావు కేజీకి పైన ఆలు తీసుకున్నాను. ముక్కలు కట్ చేసి స్టవ్ మీద వాటర్ పెట్టుకొని వాటర్లో వేసేసి కొంచెం సాల్ట్ వేసి ఉడికిస్తున్నాను. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఈ ముక్కలన్నీ కట్ చేసి ఇలా పక్కన ఉంచేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసి కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోండి. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోండి. అవి కొంచెం చిటపటమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి అలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోండి. ఈ ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. తగినంత సాల్ట్ వేసాను, చాలపోతే మరైనా వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే మసాలాలు వేసుకుందాము. ఒక స్పూన్ ధనియా పొడి, చిటికడంత మెంతి పొడి, చిటికడంత జీలకర్ర పొడి, వేయించి పొడి చేసుకున్న పొడులు. ఈ మసాలా అంతా కూడా ఉల్లిపాయలకి అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా ఇంట్లో తయారు చేసిన కొబ్బరి చెక్క లవంగాలు, ఇలా మసాలా వేసి చేసుకుంటే బాగుంటుంది. తగినంత మసాలా వేసుకోండి. ఒక్క స్పూన్ మందం వేసాను నేనైతే. అంత పచ్చివాసన పోయేలా ఉడికించిన తర్వాత టమోటాలు అయితే ఒక నాలుగు టమోటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగా ఈ విధంగా వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇది సిమ్లో పెట్టి ఉడికించుకోండి, లేదంటే మీడియంలో పెట్టి ఉడికించుకుంటూ దగ్గరుండి అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకి టమాటా అంతా ఉడికిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఆలు ముక్కలు పక్కన ఉన్నాయి కదా, ముందుగా అయితే కారం వేసుకోండి. అలాగా మీరు తగినంత చూసి వేసుకోండి. కారం ఎంత తినగలరో. నేనైతే ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు కారం పచ్చివాసన పోయేలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత కట్ చేసిన ఆలు ముక్కలు వేసేసుకొని ఉప్పు, కారం, మసాలాలు అంతా కూడా ఈ ఆలు ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకోండి, అడుగు పట్టకుండా కలుపుకోండి దగ్గరుండి. చూడండి, ఈ ముక్కలంతా కలిసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత వాటర్ వేసుకోండి. మీరు కావాలంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. గోరు పులుసులాగా లైట్గా నేనైతే వేయలేదు, కొన్ని వాటర్ వేసాను. టీ తాగే మందం వాటర్ వేసాను, టీ గ్లాస్ మందం అలా వేసుకోండి. తర్వాత కొంచెం కసూరి మేతి వేసుకోండి.
వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. గుప్పెడు కొత్తిమీర వేసిన తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. మనం వేసిన వాటర్ కూడా దగ్గరికి వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి. తిన్న తర్వాత వాయిస్ ఇస్తున్నా, ఈ కర్రీ అయితే సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పటి వరకు కూడా ఇప్పుడు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. రుచి మాత్రం అమోఘంగా ఉంది. అంత టేస్టీకరమైన రెసిపీని ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నోటిఫికేషన్ అందిన వారైనా సరే అందని వారైనా సరే నార్మల్గా చూసేవారికి వీడియో కనిపించినా సరే ఒకసారి ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వటానికి ట్రై చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.